Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. మనం కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు మనకి చాలా రకాలైనటువంటి స్కూల్స్ చూపిస్తుంటాడు కదా, అందులో చా మనకి category one, category two, category three, category four అని ఈ విధంగా నాలుగు రకాల స్కూల్స్ అనేవి మనకి ఉండడం అయితే జరుగుతుంది. మరి ఏంటి category one, category two, three, four వీటికి ఏ విధంగా పాయింట్స్ అనేవి ఉంటాయి, ఏ పాయింట్స్ వస్తే మనకి నెక్స్ట్ రాబోయే ట్రాన్స్ఫర్స్లో మనకి యూజ్ అవుతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా మనం తెలుసుకుందాం. మనకి కేటగిరీ మనం ఒకసారి అబ్జర్వేషన్ చేసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆ స్కూల్లో నేను జాయిన్ అయిపోయాను. నేను ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే మినిమం టూ ఇయర్స్ వరకు పెట్టుకోవడానికి అయితే అవ్వదు. అంటే జీరో సర్వీస్ అనేది లేదు. ఒక ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే తను ఏ స్కూల్లోనైతే ఉన్నాడో ఆ స్కూల్లో మినిమం టూ ఇయర్స్ చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి అయితే అవుతుంది. అదొకటి. దాంతోపాటు మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ అంటే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్స్ అయ్యాయి అనుకోండి, అప్పుడు కంపల్సరీగా ట్రాన్స్ఫర్ అయితే జరగడం జరగడం అయితే అవుతుంది. మరి మనకి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయినప్పటికీ కేటగిరీ వన్లో ఉన్నవాడికి ఎన్ని పాయింట్స్ ఉంటాయి, టూలో ఉన్నవాడికి ఎన్ని పాయింట్స్ ఉంటాయి, కేటగిరీ ఫోర్ స్కూల్లో పనిచేసిన వాడికి ఎన్ని పాయింట్స్ ఉంటాయి, అటువంటి విషయాలన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కొన్ని కేటగిరీ పరంగా చూస్తే కేటగిరీ వన్లో కొన్ని రకాల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కేటగిరీ ఫోర్లో కొన్ని రకాల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఆ విధంగా ప్రతి కేటగిరీలో ఉన్నటువంటి లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, ఇటువంటివన్నీ కూడా క్లియర్గా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే టైప్స్ ఆఫ్ స్కూల్ కేటగిరీస్ అని చెప్పడం జరిగింది. అందులో కేటగిరీ వన్ చూస్తే వాళ్ళకి హెచ్ఆర్ఏ అనేది ఎక్కువ ఉంటుంది. హౌస్ రెంట్ అలవెన్స్ అనేది పర్సంటేజ్ రూపంలో చెప్పడం జరుగుతుంది. అందరికంటే కేటగిరీ వన్లో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి హెచ్ఆర్ఏ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఇవి ఎక్కడ ఉంటాయి కేటగిరీ వన్ స్కూల్స్ అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోన, అలాగే సిటీస్లోన, కార్పొరేషన్స్లోన, అంటే మున్సిపల్ కార్పొరేషన్ అటువంటి పెద్ద పెద్ద సిటీస్లోన వాటిలోన మాత్రమే కేటగిరీ వన్కి సంబంధించి స్కూల్స్ ఉంటాయి. అందులో లివింగ్ కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి హౌస్ రెంట్ అలవెన్స్ అనేది సిక్స్టీన్ పర్సెంటేజ్ హైయెస్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి అక్కడ కేటగిరీ వన్లో ఉన్నటువంటి స్కూల్కి స్టేషన్ పాయింట్స్ ఎన్ని ఉంటాయంటే కేవలం ఒక పాయింట్ మాత్రం వస్తుంది. అసలు ఏంటి స్టేషన్ పాయింట్, తర్వాత సర్వీస్ పాయింట్ గురించి కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. వాటన్నిటి గురించి ఒకసారి ఈ వీడియో ఎండింగ్లో మనం చూద్దాం. నెక్స్ట్ కేటగిరీ టూ స్కూల్ చూస్తే ఇవి ఎక్కడ ఉంటాయంటే టౌన్లోన, అలాగే మండల హెడ్ క్వార్టర్స్లోన, ఏవైతే కొంచెం బాగా డెవలప్మెంట్ అయినటువంటి మండలాలు ఉంటాయో వాటి హెడ్ క్వార్టర్స్లోన, వాటికి ఎయిట్ కిలోమీటర్స్ బిలోలో, అంటే మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ లోపు ఏవైతే మనకి స్కూల్స్ ఉంటాయో అవి కేటగిరీ టూ స్కూల్స్లోకి వస్తాయి. అక్కడ హెచ్ఆర్ఏ ఎంత ఉంటుందంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఎందుకంటే పర్సంటేజ్ తగ్గింది సిటీ కంటే ఇక్కడ టౌన్లోన మండల హెడ్ క్వార్టర్లో లివింగ్ కాస్ట్ అనేది కొంతవరకు తగ్గుతుంటుంది కాబట్టి హెచ్ఆర్ఏ పర్సంటేజ్ కూడా వాళ్ళకి తక్కువ ఇవ్వడం అయితే జరుగుతుంది. అందుకనే మనం చాలా మందిని ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే ఒకే ఎస్జిటి పోస్ట్ కానీ లేకపోతే ఒకే స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కానీ చేసి వాళ్ళ శాలరీలో కొంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఒక రెండు వేలు మూడు వేలు వరకు డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ అనేది ఎక్కడ రావడం జరుగుతుందంటే ఈ హెచ్ఆర్ఏ పరంగా రావడం జరుగుతుంది. అదొకటి మనం అబ్జర్వేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ కేటగిరీ త్రీ స్కూల్ చూస్తే మనకి విలేజెస్లో ప్రతి విలేజ్లో కూడా స్కూల్ అనేది కంపల్సరీగా ఉంటుంది కదా. ఎంపీపీ, జడ్పీపీ అని, గవర్నమెంట్ ట్రైబల్ వెల్ఫేర్ అని, ఆ విధంగా రకరకాల స్కూల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కేటగిరీ త్రీ త్రీ స్కూల్స్ కిందకు వస్తాయి. మరి అక్కడ హెచ్ఆర్ఏ ఎంత ఉంటుందంటే టెన్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికంటే ఇక్కడ లివింగ్ కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి హెచ్ఆర్ఏ పర్సంటేజ్ అనేది టెన్ పర్సెంట్గా చేయడం జరిగింది. మరి ఇక్కడ station points village category three స్కూల్లోన విలేజెస్లో ఉన్న స్కూల్స్లో మనం వర్కింగ్ చేస్తే ఒక్కొక్క సంవత్సరానికి స్టేషన్ పాయింట్స్ ఎన్ని వస్తాయంటే త్రీ పాయింట్స్ వస్తాయి. ఇది మనకి కేటగిరీకి సంబంధించి మూడు వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు నాలుగోది మనం చూస్తే కేటగిరీ ఫోర్ స్కూల్ చూస్తే ఇక్కడ మనకి ఈ కేటగిరీ ఫోర్లో ఏ ఏ స్కూల్స్ ఉంటాయంటే రోడ్డు ఫెసిలిటీ కరెక్ట్గా లేని స్కూలు, నెక్స్ట్ నదులు రివర్ పాయింట్స్ ఉన్నటువంటి స్కూల్స్, నెక్స్ట్ ఓన్గా ఇటువంటి సందర్భాల్లో మనం ఓన్గా వెహికల్స్ ఉండాలి. మరి ఓన్గా వెహికల్స్ లేని సందర్భాల్లో మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే వస్తుంది. అంటే రోడ్డు ఫెసిలిటీ అస్సలు బాగోకపోవడం కానీ, లేకపోతే రోడ్డే లేకపోవడం కానీ, లేకపోతే నది దాటవలసిన అవసరం రావడం కానీ, ఇటువంటి ఏవైతే స్కూల్స్ ఉంటాయో అక్కడ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ప్రతి విలేజ్లో కూడా స్కూల్ ఉండాలి కాబట్టి అటువంటి స్కూల్స్ ఎందులోకి వస్తాయంటే కేటగిరీ ఫోర్లోకి వస్తాయి. ఆ కేటగిరీ ఫోర్లో ఉన్న స్కూల్లో మనం వర్కింగ్ చేస్తే వన్ ఇయర్కి స్టేషన్ పాయింట్స్ ఎన్ని వస్తాయంటే అన్నిటికంటే ఎక్కువ ఫైవ్ పాయింట్స్ వస్తాయి. ఇక్కడ కూడా హెచ్ఆర్ఏ ఎంత ఉంటుందంటే టెన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఎందుకు? ఇవి కూడా విలేజ్లోనే ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్గానే చెప్పొచ్చు. నెక్స్ట్ మనము ఇప్పటి వరకు అన్ని రకాల కేటగిరీలకి స్కూల్స్కి మనము స్టేషన్ పాయింట్స్ ఎన్ని వస్తాయో చూసాం. నెక్స్ట్ ఒకవేళ ఒక స్కూల్లో నువ్వు ఎయిట్ ఇయర్స్ కంప్లీటెడ్ చేసావు అనుకో, అంటే ఒక స్కూల్లో ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేస్తే ట్రాన్స్ఫర్లో పాయింట్స్ ఏ విధంగా వస్తాయంటే నెక్స్ట్ రేపు పొద్దున్న ఎప్పుడైనా ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం స్కూల్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ రేపు పొద్దున్న ట్రాన్స్ఫర్ పాయింట్స్ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ క్లియర్గా రాశాను. మనకి ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే మినిమం టూ ఇయర్స్ చేయాలి, మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిందంటే కంపల్స్ కంపల్సరీ ట్రాన్స్ఫర్గా మనం బయటకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. మినిమం టూ ఇయర్స్ చేసామనుకోండి, అప్పుడు మనం రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకోవచ్చు. అంటే నీకు ట్రాన్స్ఫర్ రావచ్చు రాకపోవచ్చు, కానీ పెట్టుకునే అవకాశం అయితే రావాలి అని అంటే టూ ఇయర్స్ అనేది కంపల్సరీగా మనం చేయాలి. ఇప్పుడు కేటగిరీ వన్లో మనం సిటీస్లోన మున్సిపల్ కార్పొరేషన్స్లోన గట్టా చెప్పుకున్నాం కదా, అటువంటి కేటగిరీ వన్లో మనము ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేస్తే సర్వీస్ పాయింట్స్ అంటే మనము సర్వీస్ అనేది వన్ ఇయర్కి మనకి హాఫ్ పాయింట్ అనేది రావడం జరుగుతుంది. ఒక సంవత్సరానికి హాఫ్ పాయింట్ వస్తుంది. అది ఏ కేటగిరీ స్కూల్ అయినా సర్వీస్ పాయింట్ అనేది హాఫ్ పాయింట్ వస్తుంది. అలాగే ఎయిట్ ఇయర్స్ కేటగిరీ వన్ స్కూల్లో నువ్వు పనిచేస్తే ఎయిట్ ఇంటూ హాఫ్ ఎంత అవుతుంది? ఫోర్ అవుతుంది. అంటే ఫోర్ పాయింట్స్ సర్వీస్ పాయింట్స్ అవుతాయి. మరి స్టేషన్ పాయింట్స్ ఆల్రెడీ మనం కేటగిరీ వన్ స్కూల్కి కేటగిరీ వన్ స్కూల్కి సర్వీస్ పాయింట్ అనేది ఒక్కటే రావడం జరుగుతుంది కాబట్టి ఎయిట్ ఇంటూ వన్, అందుకు ఎయిట్ అనేది వేయడం జరిగింది. టోటల్గా మనం చూస్తే టోటల్ పాయింట్స్ ఎన్ని అవుతాయి? ట్వెల్వ్ పాయింట్స్ అవుతుంది. మరి కేటగిరీ వన్లో ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేసాం అనుకోండి, అప్పుడు మనకి మ్యాక్సిమం ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి? ట్వెల్వ్ పాయింట్స్ వస్తున్నాయి. నెక్స్ట్ కేటగిరీ టూ స్కూల్లో పని ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేస్తే అప్పుడు సర్వీస్ పాయింట్లు, సర్వీస్ పాయింట్ అనేది మ్యాక్సిమం మారదని చెప్పాను, హాఫ్ పాయింట్ ఉంటుంది సర్వీస్ అక్కడ చేసినందుకు. ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేస్తే eight into half four points. Station points ఇది కేటగిరీ బట్టి మారుతూ ఉంటుందని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. కేటగిరీ టూలో మనకి వన్ ఇయర్కి టూ పాయింట్స్ వస్తాయని చెప్పుకున్నాం. ఆ విధంగా ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేస్తే eight into two sixteen, total points ఎన్ని అవుతాయి? ట్వంటీ పాయింట్స్ అవుతాయి. ఇక్కడ కేటగిరీ వన్లో హెచ్ఆర్ఏ అనేది ఎక్కువ ఉంటుంది, అందుకు పాయింట్స్ అనేవి తక్కువ వస్తాయి. కేటగిరీ టూలో కేటగిరీ వన్ కంటే హెచ్ఆర్ఏ తక్కువ వస్తుంది, ఎందుకు? ట్వెల్వ్ పర్సెంటేజ్ వస్తుంది కేటగిరీ టూలో. ఇక్కడ పాయింట్స్ అనేవి పెరిగాయి మీరు అబ్జర్వేషన్ చేస్తే. నెక్స్ట్ కేటగిరీ త్రీ స్కూల్ చూస్తే సర్వీస్ పాయింట్స్ అనేది ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేస్తే సర్వీస్ పాయింట్స్ ఎక్కడా కూడా మారవు, ఏ కేటగిరీ అయినా. ఇక్కడ ఫోర్ పాయింట్స్ వస్తాయి. మరి స్టేషన్ పాయింట్స్ కేటగిరీ త్రీలో వన్ ఇయర్ చేసినందుకు స్టేషన్ పాయింట్స్ త్రీ పాయింట్స్ వస్తాయి. టోటల్గా eight into three twenty four అవుతాయి. అప్పుడు స్టేషన్ సర్వీస్ ఇవన్నీ కలుపుకుని టోటల్ పాయింట్స్ ఎన్ని అవుతాయి? ట్వంటీ ఎయిట్ పాయింట్స్ అవుతాయి. ఇక్కడ మనం అబ్జర్వేషన్ చేస్తే కేటగిరీ వన్ కంటే పాయింట్స్ ఇక్కడ టూలో ఎక్కువ వచ్చాయి, టూ కంటే త్రీలో ఎక్కువ వచ్చాయి. నెక్స్ట్ లాస్ట్ కేటగిరీ ఫోర్ చూస్తే సర్వీస్ పాయింట్స్ వన్ ఇయర్కి హాఫ్ పాయింట్ కాబట్టి ఫోర్ ఫోర్ పాయింట్స్ అవుతాయి. స్టేషన్ పాయింట్స్ వన్ ఇయర్కి కేటగిరీ ఫోర్లో చేసినందుకు కేటగిరీ ఫోర్లో చేసినందుకు స్టేషన్ పాయింట్స్ ఫైవ్ వస్తాయి వన్ ఇయర్కి. అటువంటివి ఎయిట్ ఇయర్స్ చేస్తాం కాబట్టి ఫార్టీ పాయింట్స్ అవుతాయి. అప్పుడు టోటల్ పాయింట్స్ ఎన్ని అవుతాయి? సర్వీసు స్టేషన్ కలిపితే టోటల్ పాయింట్స్ ఎన్ని అవుతాయి? ఫార్టీ ఫోర్ పాయింట్స్ అవుతాయి. మరి ఈ విధంగా చూసుకుంటే మనకి ట్రాన్స్ఫర్స్లో ఈ పాయింట్స్ని బేస్ చేసుకునే మనకి సీనియారిటీ లిస్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. మరి అది కూడా మనం ఆలోచించుకుంటే అన్నిటికంటే ఇందులో మనకి ఎక్కువ పాయింట్స్ వస్తున్నాయి అంటే కేటగిరీ ఫోర్లో వస్తున్నాయి. మరి కేటగిరీ ఫోర్లో రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? వీళ్ళు చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రదేశంలో పనిచేస్తారు. రోడ్డు ఫెసిలిటీ లేకపోవచ్చు, రోడ్డే లేకపోవచ్చు, లేకపోయింటే నదులు దాటుకుని వెళ్ళొచ్చు. అటువంటి వాళ్ళకి మనం ఎక్కువ బెనిఫిట్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి వన్ ఇయర్కి ఫైవ్ పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి నెక్స్ట్ ఎప్పుడైతే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్ అవుతుందో వాళ్ళకి ఎక్కువ పాయింట్స్ వచ్చి వాళ్ళు కావాలనుకున్న ప్లేస్కి డైరెక్ట్గా వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే కేటగిరీ వన్లో వర్క్ చేస్తారో వాళ్ళకి హెచ్ఆర్ఏ పర్సంటేజ్ సిక్స్టీన్ పర్సంటేజ్తో ఎక్కువ శాలరీ వస్తుంది. ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి తక్కువ పాయింట్లు వస్తాయి. ఆ తక్కువ పాయింట్లు రావడం వల్ల నెక్స్ట్ ట్రాన్స్ఫర్లో సీనియారిటీ లిస్ట్లో అందరికంటే వెనక్కు ఉంటారు. వీళ్ళందరికంటే వీళ్ళందరికంటే వెనక్కు ఉండేటప్పుడు వీళ్ళు చాలా దూరమైనటువంటి ప్రదేశాలకు కూడా వెళ్ళవలసిన అవసరం అయితే వస్తుంది. ఈ విధంగా మనకి station points, service points category పరంగా ఏ విధంగా ఉంటాయి, నెక్స్ట్ ట్రాన్స్ఫర్స్లో మనకి నెక్స్ట్ ట్రాన్స్ఫర్ అయ్యేటప్పటికి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయినప్పటికీ ఎన్ని పాయింట్స్ ఉంటాయి, అవన్నీ మనం క్లారిటీగా చూస్తే మనకి ఈజీగా మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మీ పరిస్థితులకు అనుగుణంగా మీరు ఏ కేటగిరీలో స్కూల్ ఎంచుకుంటే బాగుంటుందో అటువంటి విషయాలన్నీ కూడా మీ తాలూకా ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం ఈ డిఎస్సిలో కేటగిరీ త్రీ, కేటగిరీ ఫోర్ ఈ రెండు ప్రదేశాల్లో ఉన్నటువంటి పాఠశాలలు మాత్రమే ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. కేటగిరీ వన్ టూలోన మనకి మ్యాక్సిమం ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ కేటగిరీ వన్ టూలోన కూడా ఉండుంటే మీరు ఏం తీసుకోవాలో ఫుల్ క్లారిటీతో ముందుగానే ఉంటూ కౌన్సిలింగ్ అయితే రెడీ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా కేటగిరీ పరంగా ఏ రకమైనటువంటి స్కూల్స్ ఉంటాయి, ఎన్ని పాయింట్స్ ఉంటాయి అనేది క్లియర్గా చెప్పుకోవడం అయితే జరిగింది. నేను చెప్పే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.